కాల్ ఫార్వర్డింగ్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. సో దీన్ని కాల్ ఫార్వర్డింగ్ అనొచ్చు, లేదంటే కాల్ డైవర్టింగ్ అని చెప్పొచ్చు. సో దీని ద్వారా మనకి ఏమవుతుందంటే మనం ఒక సిమ్కి సంబంధించిన కాల్స్ అనేది ఇంకొక సిమ్కి మనం కాల్స్ అన్నీ కూడా మనం డైవర్ట్ అయితే చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మీకు ఒక ఐడియా సిమ్ ఉంది అండ్ అదేవిధంగా ఒక జియో సిమ్ ఉంది అనుకోండి. సో ఐడియా సిమ్కి సంబంధించిన కాల్స్ అన్నీ కూడా మీరు జియో సిమ్కి మీరు అంటే వేరే వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు లేదంటే వేరే లొకేషన్కి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఈ సిగ్నల్స్ అనేది రావు అన్న టైంలో మీరు ఈ కాల్ ఫార్వర్డింగ్ లేదా కాల్ డైవర్టింగ్ అనేది మీరు యూజ్ చేసుకొని మీరు కాల్స్ అన్నీ కూడా మీరు ఏదైతే మీకు నెట్వర్క్ సిగ్నల్ అయితే వస్తుందో సో ఆ నెట్వర్క్ అయితే మీరు కాల్ ఫార్వర్డింగ్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఎటువంటి యాప్స్ అయితే ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు, డేటా కూడా అవసరం లేదు. అండ్ అదేవిధంగా ఈ ట్రిక్ వచ్చేసరికి మీ చిన్న డబ్బా ఫోన్లో కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కీప్యాడ్ మొబైల్స్ ఉంటాయి కదా మనకి ఇంట్లో, సో ఆ మొబైల్స్లో కూడా కూడా మనం ఈ చిన్న ట్రిక్ అనేది మీరు యూజ్ చేసుకొని కాల్ ఫార్వర్డింగ్ లేదా కాల్ డైవర్టింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికోసం మీరు డైలర్లోకి అయితే వెళ్ళండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చిన్న కోడ్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. స్టార్ టూ వన్ స్టార్ మనం ఏ నెంబర్కి అయితే మనం కాల్ ఫార్వర్డింగ్ అని చేయాలనుకుంటున్నామో సో ఆ నెంబర్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేసేయండి. సో ఈ విధంగా కాల్ ఫార్వర్డింగ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. అండ్ అదేవిధంగా లాస్ట్లో మనకి హ్యాష్ అనేది ఎంటర్ చేయండి. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒక మెసేజ్ అయితే వచ్చింది కదా, call forwarding registration was successful అని చెప్పేసి. సో మీరు ఇక్కడ టాప్లో మనకి ఇక్కడ నోటిఫికేషన్ కూడా చూడొచ్చు, మనకి కాల్ ఫార్వర్డింగ్ is on అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ ప్రెసెంట్ నేను ఇప్పుడు ఏ నెంబర్తో అయితే ఈ కాల్ ఫార్వర్డింగ్ అని చేశానో సో ఈ నెంబర్కి సంబంధించిన కాల్స్ అన్నీ కూడా నేను ఇంతకుముందు ఎంటర్ చేశాను కదా ఒక నెంబర్ అనేసి, సో ఆ నెంబర్కి కాల్స్ అన్నీ కూడా డైవర్ట్ అయితే అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ కాల్ ఫార్వర్డింగ్ అనేది ఏ నెంబర్కి వెళ్తున్నాయని చెప్పేసి మనం చెక్ చేసుకోవాలి అనుకుంటే ఒకవేళ మనం సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు మీ సిమ్కి సంబంధించిన కాల్ ఫార్వర్డింగ్ అనేది డీటెయిల్స్ మీకు కావాలనుకోండి. సపోజ్ మీ కాల్ ఫార్వర్డింగ్ అనేది ఏ నెంబర్కి వెళ్తుందని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ మనకి ఇక్కడ ఇంకొక చిన్న కోడ్ అయితే ఉంది. సో దీనికోసం మీరు star hash two one hash అని చెప్పేసి మీరు ఏ సిమ్కి అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ సిమ్ని అయితే మీరు అయితే డయల్ అయితే చేయండి. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ చూడొచ్చు మీరు కాల్ ఫార్వర్డింగ్ వాయిస్ అని చెప్పేసి ఒక నెంబర్ అయితే వచ్చింది. సో ఇందాక నేను ఈ నెంబర్ నేనైతే ఎంటర్ చేశాను అనమాట. సో ఈ విధంగా మనం ఆ కాల్ అనేది ఏ నెంబర్కి అయితే మనకి డైవర్ట్ అవుతుందో సో ఆ నెంబర్ తెలుసుకోవడానికి అయితే ఈ కోడ్ని అయితే యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఒకవేళ ఈ కాల్ ఫార్వర్డింగ్ అనేది మనకి డియాక్టివేట్ చేయాలనుకోండి, సో అప్పుడు కూడా మనకి ఒక చిన్న కోడ్ అయితే ఉందన్నట్టు. సో దీనికోసం మీరు hash hash two one hash అని చెప్పేసి డయల్ చేసి మీరు ఏ నెంబర్తో అయితే మీరు కాల్ ఫార్వర్డింగ్ అనేది స్టాప్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్స్ అయితే డయల్ అయితే చేయండి. సో ఇక్కడ చూడొచ్చు మనకి కాల్ ఫార్వర్డింగ్ ఎరేజ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనం త్రీ కోడ్స్ని యూజ్ చేసి మనం కాల్ ఫార్వర్డింగ్ అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు, కాల్ ఫార్వర్డింగ్ అనేది చెక్ చేసుకోవచ్చు, అండ్ అదేవిధంగా కాల్ ఫార్వర్డింగ్ అనేది మనం వెంటనే డి డియాక్టివేట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఈ విధంగా మనం కాల్ ఫార్వర్డింగ్ అనేది యాక్టివేట్ డియాక్టివేట్ రెండు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే వెంటనే లైక్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేసుకోండి.
అండ్ ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్న మన ఛానల్ని బాల తెలుగు టెక్ ఛానల్.